Hi friends, welcome to rrr flicks channel. Bigg Boss Telugu season 8 మొదటి వారం ముగిసింది. తొలి వారంలో ప్రేక్షకుల్ని మెప్పించి అత్యధిక ఓట్లు తెచ్చుకున్నవారు మరికొన్ని రోజులు హౌస్లో కొనసాగే అవకాశం దక్కించుకుంటారు. ఎలిమినేషన్స్లో నిలిచి అతి తక్కువ ఓట్లు తెచ్చుకున్నవారు వారం రోజుల్లోనే ఇంటికి వెళ్లాల్సి ఉంటుంది. బిగ్ బాస్ విశ్వసనీయ సమాచారం ప్రకారం బిగ్ బాస్ తెలుగు సీజన్ 8 మొదటి వారం ఎలిమినేట్ అయ్యేది బెజవాడ బేబక్క. బిగ్ బాస్ హౌస్లో ఈ వారం ఎలిమినేషన్స్లోకి వచ్చిన వారిలో బేబక్క, సోనియా ఇద్దరికీ తక్కువ ఓట్లు వచ్చాయి. అయితే బేబక్క కంటే కొన్ని ఎక్కువ ఓట్లు సంపాదించిన సోనియా సేవ్ అయింది. అతి తక్కువ ఓట్లతో నిలిచిన బేబక్క హౌస్ నుంచి బయటికి రానుంది. హౌస్ నుంచి తనని పంపించేయాలంటూ ఏడ్చేసిన నాగమణికంఠ సోనియా బేబక్క కంటే ఎక్కువ ఓట్లు తెచ్చుకోవడం విశేషం. యూట్యూబ్ వీడియోలతో పాపులారిటీ తెచ్చుకుని బిగ్ బాస్ హౌస్లోకి వచ్చిన బేబక్క తొలి రోజు ఏవీతోనే ఓ వర్గానికి చేరువైంది. తన కామెడీ టైమింగ్తో, మీమ్ నాలెడ్జితో హౌస్ నాగార్జునని కూడా నవ్వించిన బేబక్క తొలి వారంలో కుక్కర్ విషయంలో జరిగిన చిన్న గొడవ కారణంగా నెగిటివిటీ తెచ్చుకుంది. శనివారం నిఖిల్తో జరిగిన గొడవ, వాగ్వివాదంపై బేబక్కపై జనాలకు ఏర్పడిన అభిప్రాయం తప్పని రుజువు చేసింది. అయితే అప్పటికే ఆలస్యం కావడంతో ఆమె ఎలిమినేట్ కావాల్సి వచ్చిందని సమాచారం. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా rrr flicks ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మరచిపోకండి.